Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం అసెంబ్లీ స్థానానికి మంగళవారం పలువురు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు. కుప్పం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి KRJ భరత్ తరపున రెండు సెట్ల నామినేషన్ పత్రాలను Kuppam municipal chairman doctor Sudheer, doctor Sudheer సతీమణి శ్రీప్రియ, వైసీపీ నాయకులు నళిని కుమార్, మురుగేష్ తదితరులు దాఖలు చేశారు. ఇక కుప్పం బీఎస్పీ పార్టీ అభ్యర్థి గణేష్ బాబునగర్ నుండి భారీ ఊరేగింపుతో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఇక అనంతరం కుప్పం స్థానికుడిని తనను ఆదరించాలని ఈ సందర్భంగా ఓటర్లను కోరారు. ఇండిపెండెంట్ అభ్యర్థిగా కుప్పం మున్సిపాలిటీ 9వ వార్డు తోట్లిగానపల్లెకి చెందిన నాగరాజు నామినేషన్ దాఖలు చేశారు. శాంతిపురం మండలానికి చెందిన వైసీపీ సర్పంచ్ నీలా జగదీష్ నామినేషన్ దాఖలు చేసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. కుప్పం ఎమ్మెల్యే సెగ్మెంట్ కు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇక కుప్పం ప్రజల సమస్యలను పరిష్కరించడం కోసమే ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కుప్పంలో వైసీపీ నేతల భూ కబ్జాలు, అరాచకాలు పెరిగిపోయాయన్నారు. ఇక ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇద్దరు నాన్ లోకల్, నేను లోకల్ గా ఉంటున్నా అన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నా నాకొకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి గెలిపించండి అంటూ తెలిపారు. పై అభ్యర్థులు కుప్పం అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి, కుప్పం ఆర్డీఓ శ్రీనివాసులు దగ్గర నామినేషన్ పత్రాలను అందజేశారు.
సర్పంచ్ భార్య మురసన్పల్లి. ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ రెబెల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. సో ఇది వేసేదాని వెనుక చాలా కారణాలు ఉండొచ్చు, అది ఏమైనా కావచ్చు. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అనేది. భూ కబ్జాలు, అరాచకాలు. నేను ఆడదానిగా మనము ఇంత నేను తెగించి ఎందుకు ముందుకు వచ్చినానో మీకు తెలుసు. ఎందుకంటే ఆడదానికి ఇక్కడ భద్రత లేదు కాబట్టి. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ సర్పంచ్ భార్యని బూతులు పెట్టించి తిట్టించినారంటే ఇంకా సామాన్య కుటుంబం నుంచి వచ్చే ఆడవాళ్ళకి ఎలాంటి సేఫ్టీ ఉంటుందనేది మీరు ఆలోచించండి. సో దీని పట్ల నేను ఆలోచించి ఒక అడుగు ముందరికేసి ఎన్నెన్నో రిస్క్ తీసుకొని ఒక అడుగు ముందరేసి వచ్చినాను. దయచేసి నన్ను ఆదరించండి. ఇక్కడ నేను లోకల్ కాబట్టి ఎన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క లోకల్ కూడా ఇక్కడ రాలేదు, మనం గెలిపించుకోలేదు. మన చంద్రబాబు నాయుడు గారైనా, ఇప్పుడు ఉండే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి భరత్ గారైనా మన లోకల్ కాదు, మీకు అందరికీ తెలుసు. ఈ ఒక్కసారి నాకు ఒక అవకాశం ఇచ్చినారంటే మీకు 24/7 నేను మీకు అందుబాటులో ఉంటాను. నేను మిలిటరీ వన్ భార్య అయ్యిండి కూడా నా ప్రజల కోసం ఏదైనా చెయ్యాలనే ఒక దీంతో నేను వచ్చినానే కానీ వేరే ఉద్దేశంతో కాదు. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఏం జరిగింది అనేది. ఆల్రెడీ మీరు చూసిండారు అనుకుంటాను నా పోస్టులు, నేను పెట్టిన వీడియోస్ అన్నీ. భూ కబ్జాల వల్ల నేను వ్యతిరేకించిన దాంతో వాళ్ళు నన్ను చాలా విధాలుగా నేను పెట్టినాను కూడా. అప్పుడప్పుడు నేను మాధ్యమ మీడియా వాళ్ళని పిలిచి ఇది ఇట్లా జరుగుతూ ఉంది అని చెప్పినాను కూడా. సో అందుకనే వాళ్ళకి మంచి బుద్ధి చెప్పాలంటే నామినేషన్ వేయాలా. మీరు నన్ను గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే కుప్పం గంగమ్మ సాక్షిగా నేను చెప్తాను, మీకోసం ఎటువంటి ఇది వచ్చినా, ప్రాబ్లమ్స్ వచ్చినా నేను ఉన్నానని మీకు హామీ ఇస్తాను. Thank you. జై హింద్.